ఏరా, స్కూల్ లేదా? రెడీ అయ్యి నిలబడుకున్నావేమి? పాలకు వచ్చినా? పాలు వేయించుకుంటారు కదా.
గంగమ్మ
మా స్టైల్గా జేబులో చేతులు. ఆహా.
రంగమ్మ కాబట్టి.
ఏయ్.
అరే రంగమ్మ. పీట, పీట ఫ్రెండ్స్, ఇది పీట మ్యూజిక్.
పోయింది అని చూడ.
కూర్చొని కూర్చొని అణిగిపోయిందా?
బాగున్నది అన్న కూడా మీ నాయన ఎత్తుకోపోయినాడు. మీ నాయన ఎత్తుకోపోయి మార్చుకొచ్చినాడు. పేడంతా ఉండేది పాతది తెచ్చినాడు. ఈ పాతది పేడకేసినాడు. ఆయన ఈయన కూర్చోటానికి కుర్చీ.
అరే, రంగమ్మ పాలు తెచ్చిన.
మీటింగ్ ఒక 10 నిమిషాలు నాకు కాదు. అదే మీటింగ్.
అవునా?
10 నిమిషాలు కూడా గేమ్.
రెడ్డమ్మ చూడా చలి.
ఇదే.
ఏమో పాలు వేయించుకుంటుందా? బురద తొక్కుని
బురద తొక్కుంటా పడిపోతుంది.
పడిపోద్ది.
టీ
టీ పెట్టియాలి.
టీ పెట్టించేవాళ్ళు.
టీ పెట్టియాలనా? టీ పెట్టియాలనా?
చక్కెర అయ్యే.
ఉండాలిలే.
ఒక్క రోజులేమ్మా పెట్టిచ్చా.
పెట్టించాలిలే.
పెట్టిచ్చా ఉండు.
అచ్చే కట్టి పో.
వారిని.
నీకు దండికి కావాలి.
అయ్యొద్దు మా, చిన్న అమ్మి వద్దు, అమ్మి వద్దు. అమ్మి చిన్న.
ఆ తాత కంట చేసి.
చక్కెర అయ్యే.
చేసి
బై, రోడ్డు.
సేపు ఉండు అయితే.
వీడియోకి చూస్తుంది. అయ్యో, వీడియో కదా. అదే, ఊపరాక పాపం.
ఏబే?
ఏబ్బే అన్నట్టు అది. ఆ గొంతు, ఆ గొంతు అబ్బిలాగా ఉంది.
బుజ్జి. బుజ్జి.
ఏం బా, నేను బా బుజ్జినే.
ఏంది పో నాన్న, అది అది నాన్న.
అదే, అదే, కళ్ళు పోయి.
అయ్యో, పోయే చెయ్యాలి అయితే అమ్మ, అక్క, అక్క, అమ్మ. అది బాగుంది.
ఏం చేద్దాం బా?
అమ్మ.
ఏరా, తీసేసిందా?
చక్కెర.
ఏయ్, తీసిందా?
ఏం కావద్దులే, నేను చేసిచ్చా ఉండు. బా, చూడ.
మంచు చూడ. తుమ్మిందా? ఈ చలికి లోపల లోపల సచ్చాది శివుడు కూడా.
రోజుసేపు ఉండు.
పో ఇంకా.
అయిపోయింది ఫ్రెండ్స్, పాలు తీసేసినాడు. ఇది పొద్దు పొద్దున్నే విలేజ్లో buffalo milking by hand. దూడను వదిలిపెట్టేస్తాను.
ఇంకా దూడన్లే.
లేదా?
చేయడంలే.
ఇంక దూడను వదిలిపెట్టేదిలే.
అన్నీ పెరికేసిల్లా.
పాపం, ఇక ఎత్తేస్తాడు కుర్చీని.
అదే అయిపోయి తిరిగిన తర్వాత అయితే మంచి.
దూడను చూద్దురండి.
వస్తా పో.
దూడ. దూడ. దూడ చూడ. ఇది ఆడదా మగదా బాబాయ్?
ఆడది.
ఆడదా. దీని బిడ్డ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.